Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు హైదరాబాద్లో కేవలం 35 లక్షలకే ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు ఇది వచ్చేసి కొత్తపేట దగ్గరలో సరూర్ నగర్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో చెప్పడం మాత్రం 35 లక్షలు చెప్తున్నారు, రేటు మంచి రేటుకే ఇస్తారు. సో ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడున్నది, లొకేషన్లో ఏమి ఉన్నాయనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఇదే ప్లాట్ అండి. టోటల్గా ఇది మనకు 75 గజాల ప్లాట్ అండి. 15 by 45 dimension ఉంటుంది. సో డైమెన్షన్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఈ రెండు ఇళ్ల మధ్యలో ఉన్న ప్లాట్ ఇదే ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు నియర్ బై లొకేషన్ కూడా. సో చాలా ఇల్లులు ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. టోటల్గా 75 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. సో మనకు ప్రైస్ వచ్చేసి 35 lakhs చెప్తున్నారు. ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 15 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 45 ఉంటుంది. 15 by 45 టోటల్గా 75 స్క్వేర్ యార్డ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని ఆపోజిట్ కూడా మనకు వీధి పోటు ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఆపోజిట్ ఒక రోడ్డు ఉంటుంది. సో ఇది ఆ కొత్తపేట దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది, దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో అలాగే మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో మనకు ఈ ఓనర్కు డబ్బులు అవసరం ఉండి మనకు ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. సో బేసిక్గా ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఒక చిన్న ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి తక్కువ బడ్జెట్లో. సో ఇది మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. 35 లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు. సో ఇల్లు కట్టుకుంటే మీకు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఎవరైనా. సో ఇదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
ఈ మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మీ యొక్క ప్రాపర్టీ ఓపెన్ ప్లాట్ గానీ, indipendenthouse గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ, మీ దగ్గర ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ హైదరాబాద్‌లో ఎక్కడైనా మీ ప్రాపర్టీ అమ్మాలనుకుంటే, సో మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్‌లో తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో మీకు ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో జెన్యూన్ ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి.